అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ మల్లా జగన్నాథ కళ్యాణ మండపంలో సంఘ సేవకులు, ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, యంగ్ స్టూడెంట్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు దాడి ఈశ్వర్రావు, అనకాపల్లి జిల్లా కమ్మర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీ కొల్లి శ్రీనివాసుల ప్రోత్సాహంతో హాస్య కళా సమితి అధ్యక్షులు విల్లూరి వీర సంతోష్, కార్యదర్శి బుద్ధా ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పంచ్ పటాకా కామెడీ దీపావళి అను కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ చలనచిత్రం నటులు, cap state founder president Gautam Raju గారు, ప్రముఖ రచయిత మరియు సినీ దర్శకులు ఆర్వి సుబ్రహ్మణ్యం గారు విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని హాస్యకళా సమితి కార్యవర్గ సభ్యులు సాదరంగా స్వాగతం పలికారు. ముఖ్య అతిథులను ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ గారి చేతుల మీదుగా సాల్వాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విశాఖపట్నం జబర్దస్త్ ప్రకాష్ గారి టీం చే నిర్వహించిన పంచ్ పటాకా కామెడీ దీపావళి కార్యక్రమం మిమిక్రీ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా చలనచిత్రం నటులు, cap state founder president Gautam Raju మాట్లాడుతూ హాస్యకళా సమితి అను ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని తెలుపుతూ అభినందించారు. అలాగే ఈ రోజు కార్యక్రమం చాలా చక్కగా ఉందని, ఈ కార్యక్రమం అందరినీ ఎంతగానో ఆకట్టుకుందని, నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
వస్తారయ్యా, పెళ్లి ముహూర్తం పెట్టమంటారు, శోభన ముహూర్తం పెట్టమంటారు, పిల్లకి ఎవరైతే అన్నదాన ముహూర్తం పెట్టమంటారు. ఎక్కడే గుర్తుంటుంది చెప్పు, ఏం చెప్పాను చెప్పు.
మీ మామగారు ఆ హాస్పిటల్లో ఉన్నారని. ఉండండి, మీకు టిఫిన్ చేసి పంపించే హాస్పిటల్లో నేను ఉంటాను, ఉండండి ఉండండి.
రాజును నా ఇంటి దాసీచే ధర్మ ధర్మానుకరుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురుదేవుడు నువ్వు కనలేదా? ఇలా సందర్భావసరం బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడు కులహీనమైనది. కాగా నేడు కులము.
డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం అమ్మా. అమ్మా, ఇప్పుడు మీ వారికి నేను ఇచ్చిన మందులన్నీ కూడా టైం ప్రకారం వాడుతున్నావా?
ఆ టైం ప్రకారం వేస్తున్నానండి.
కూర్చోమ్మా, కూర్చో. మీ ఆయనలో మార్పు ఏమైనా కనిపిస్తుందా?
ఆ కాస్త కనపడుతున్నట్టు ఉన్నదండి.
కనపడుతుందా?
ఆ.
నాకు జరగడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇలాంటి అద్భుతమైన అరుదైన అవకాశాన్ని కల్పించిన మా శ్రీరామన్నకి, గౌతమరాజు అన్నయ్య గారికి, వివి సంతోష్ తమ్ముడు అండ్ బొడ్డు ప్రవీణ్ తమ్ముడికి లైఫ్ లాంగ్ ఇంకా నేను మర్చిపోలేను. ఇది ఇంతింతే వడ్డెంతే అన్న టైప్లో ఈ హాస్య కళా సమితి అభివృద్ధికి నా సాయశక్తులా కృషి చేస్తానని మాటిస్తున్నాను.
నమస్కారం అండి. మన కుటుంబంలో ఉన్న బిడ్డ ఉన్నత స్థితికి ఎదిగాడంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది, ఆ తల్లిదండ్రులకి మామూలు ఆనందం కాదు. అలాగే అనకాపల్లి నుంచి ఒక మల్లికార్జునరావు గారు కానీ ఇంకా చాలామంది నటులు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. మల్లికార్జునరావు గారికి నాకు బాగా సాన్నిహిత్యం అయింది. ఆ బాలాజీ వీళ్ళందరూ, బాలాజీ కూడా నా బాగా క్లోజ్ ఫ్రెండ్. సత్తిపండు సత్తిపండు వాళ్ళందరూ బాగా ఓల్డ్ బక్కగా ఉండేవాడు, వాళ్ళంతా కూడా నేను యాక్ట్ చేశాను. అయితే మన ప్రాంతం నుంచి ఒక ఒక ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ పైకి వస్తే మనకి చాలా ఆనందకరం. అటువంటి ఆ ఆనందకరంలో కూడా ఇందాక మన సంతోష్ ఏమన్నాడంటే నన్ను ఒక త్రీ అవర్స్ ఎంతో నన్ను వెయిట్ చేయించాడు అని అన్నారు. అయినా కోపం వచ్చింది, కానీ ఆయన వచ్చి చిరునవ్వుతోటి, తమ్ముడు అసలు వేషాల కోసం కానీ సినిమా ఇండస్ట్రీ అంటేనే మనకి సహనం ఉండాలి, ఓపిక ఉండాలి అని అన్నారు. కానీ అలా సహనం ఉన్న వ్యక్తి కాబట్టే సుబ్బు ఇంకా ఇక్కడ ఉన్నాడు. ఆడికి అతనికి ప్రతిభ అనేది ఉంది, కానీ ఆ ప్రతిభను అంటే కోట శ్రీనివాసరావు గారు అంటాడు, గుమ్మడికాయ అంత ఆ టాలెంట్ ఉన్నా కూడా పులి మీద గింజంత అదృష్టం కూడా ఫేవర్ చేయలేదు మనిషికని. అలాగే ఇతనికి మీ అందరూ ఆశీర్వదించి మంచి డైరెక్టర్గా ఎదిగితే ఎంతో మందికి మార్గదర్శకులు అవుతాడు. డైరెక్టర్గా కాక ఆర్టిస్ట్గా కూడా ఎంతో మంది ఆర్టిస్టులకి వారికి అవకాశాలు కల్పించే మార్గంలో ఉంటాడు. ఎందుకంటే మంచి మనసు ఉన్న తమ్ముడు, నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఇతను ఫస్ట్ సినిమా నుంచి కూడా నేను యాక్ట్ చేస్తూ ఉన్నాను. అలాగే రోజు మాట్లాడుకుంటూ ఉంటాం. ఇతను నా నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను మంచి డైరెక్టర్ అవ్వాలి. ఎందుకంటే ఇలాగ అందరినీ ఇలాగ ఎంతో మందిని ఇలాగ అనటం, వాళ్ళందరూ పెద్ద డైరెక్టర్లు అవ్వటం, పెద్ద రైటర్లు అవ్వటం జరిగింది. సో సభాముఖంగా మీరు అందరూ ఇతన్ని ఆశీర్వదించి ఈ రోజు ఖచ్చితంగా నెక్స్ట్ టైం వచ్చేటప్పటికే రెండు కార్లు జరిగింది, జనాలు అలా రావాలి. సో ఆల్ the best తమ్ముడు, ఆల్ the best. So ఈ ప్రవీణ్లు, సంతోష్ అనే వ్యక్తులు ఈ అనకాపల్లిలో అనకాపల్లిలో వాళ్ళు పుట్టడం చాలా గొప్ప విషయం అండి. మామూలు వాళ్ళు కాదు, డేంజర్ డేంజర్ పీపుల్. ఒక పని అనుకున్నారంటే ఆ పని సక్సెస్ అయ్యే వరకు వదలరు. అది కాదురా బాబా అన్న సరే ఒప్పుకోరు. అటువంటి వీళ్ళిద్దరు మంచి టాలెంటెడ్. అందుకనే నేను ఫస్ట్ టైం రావడం జరిగింది మొన్న ఆసియా ఇది కదా, అంటే లా లాఫింగ్ క్లబ్కి రావడం జరిగింది. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇలా ఇలా చేస్తున్నామండి అని చెప్పి ఇక్కడ కూడా ఆర్టిస్టులు ఎవరో ఉన్నారో వాళ్ళకి ఆడిషన్ పెడదాం. ఆడిషన్ అంటే అందరూ ఆర్టిస్టులు, మళ్ళీ కోపం వస్తే నేను ఆర్టిస్ట్ కాదా అంటారు. కానీ అందరూ అందరూ ఆర్టిస్టులే.